రంగారెడ్డి జిల్లా మైలార్దేవుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. మద్యం మత్తులో కన్న తండ్రి కిష్టప్పను కొడుకు మహేందర్ అత్యంత కిరాతకంగా హత్య చేసి చంపాడు. స్థానిక సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న మైలార్దేవుపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మైలార్దేవుపల్లి ఇన్స్పెక్టర్ నరేందర్ మాట్లాడుతూ మహేందర్ మద్యం మత్తులో ఉండటంతో పోలీసులకు పొంతన లేని సమాధానం చెప్తున్నాడు. కుటుంబ కలహాల, ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో ఈ హత్య జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. కిష్టప్ప మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియాకు పోలీసులు తరలించారు.
ఇక్కడ ఉంటే గుడిసెలో ఉంటే అప్పుడు ఫస్ట్, అప్పుడు గుడిసెలో ఉంటే మళ్ళీ ఇక్కడ వచ్చి ఈడ ఉన్నారు. ఇట్లా అయిపోయినారు రాత్రి.
మహేందర్.
మహేందర్ చిన్నోడు, మా ఇంకో నడిమిడోడు పెద్దోడు అంటే ఆడు ఎక్కడ పోయినాడో పతా లేదన్నారు. మొత్తం పోలీసు వాళ్ళు వచ్చి ఇంకా చేసిపోయినారు రాత్రి.
ఇది రాత్రిడా?
తర్వాత ఏమైంది, అదే కొట్లాటలు అయినాయి, కొడుకు చంపేసినాడు.
ఎవరిని ఎవరు చంపారు?
డాడీ చంపేసినాడు, మహేంద్ర గాడు.
మహేందర్ డాడీయా?
కిష్టప్ప.
కిష్టప్ప. ఎన్ని గంటలకైంది ఇది?
ఇది అయింది ఒక 12 గంటల అట్లా అయింది.
ప్రస్తుతానికి ఎక్కడ అంతా?
పోలీసులు అక్కడ ఊరులే పొద్దుగాలనే పోయినారు వాళ్ళు, 5 గంటలకు పోయినారు పొద్దుగాల.